Hello, welcome our YouTube channel friends. ఈరోజు మనం ఆంధ్ర కర్ణాటక సరిహద్దు ప్రాంతమైన చేలూరు సంతకైతే రావడం జరిగింది. ఇక్కడ ప్రతి శుక్రవారం గొర్రెల మేకల సంత జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ సంతకి రావడానికి మదనపల్లి నుండి కూడా బస్సులు దొరుకుతాయి. మరి ఆలస్యం చేయకుండా ఈ వారం గొర్రెలు మేకల ధరలు ఏ విధంగా ఉన్నాయో అడిగి తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
3000 చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని 5 ఉన్నాయి పెద్దప్ప? టోటల్ 5 ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ 8 నెలల పిల్లలు అంట ఫ్రెండ్స్. ఇవి టోటల్ 5 ఉన్నాయి. ఇంకా ఇక్కడ ముందర కూడా ఉన్నాయి, అడిగి తెలుసుకుందాము ధరలు ఏం చెప్తున్నారని. జీవాలు అయితే భారీగా వచ్చినాయి, మేకలు ఎక్కువ వచ్చినాయి చూడండి ఈసారి. మేకలు, మేక పోతులు, మేక ఉంది చూడండి, భారీ సైజులో ఉంది చూడండి. పోతులు రెండు పోతులే భారీగా ఉన్నాయి. పెద్దప్ప ఏం చెప్తాడు అప్ప జత?
ఇట్లా
ఇద్దరు జత ఏం చెప్తాడు అప్ప?
జత 50 చెప్తా ఉంటా.
జత 50,000 చెప్తాడు అప్ప. ఎన్ని ఉన్నాయి అప్ప టోటల్ ఇవి?
ఇవి తోటలో ఈ జత ఇవి 5, 10.
10 ఉన్నాయి ఫ్రెండ్స్.
10 ఉంటాయి
భారీగా ఉంది ఈ పెద్దప్పవే చూడండి, భారీగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ పోతులు భారీగా ఉన్నాయి చూడండి. వీటి ధరలు అడిగి తెలుసుకుందాము. ఏం చెప్తాడు నా జత? జత 35,000? జత 35,000 చెప్తున్నారు చూడండి ఫ్రెండ్స్. అన్ని పోతులే కదా ఇవి? అన్ని పోతులే ఫ్రెండ్స్, బ్రహ్మాండంగా ఉన్నాయి చూడండి. ఎన్ని ఉన్నాయినా టోటల్? 7 ఉన్నాయా చూడండి ఫ్రెండ్స్. 7 పోతులు కూడా చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి. పోతులు బ్రహ్మాండంగా ఉన్నాయి చూడండి. ఇక్కడ కూడా ఒక 3 ఉన్నాయి, హెవీగా ఉన్నాయి చూడండి. ఇక్కడైతే పోతులు ఈసారి అయితే ఈ వారం చాలా బ్రహ్మాండంగా వచ్చినాయని చెప్పొచ్చు చూడండి. సైజుల పరంగా కూడా కేజీలు వస్తుంది నా ఒకటి చూడండి ఫ్రెండ్స్.
30 కేజీలు వస్తాయి
30 కేజీలు వస్తాయంటే చాలా హెవీగా ఉన్నాయి. 3 కూడా పోతులే చూడండి, బ్రహ్మాండంగా ఉన్నాయి చూడండి. పెద్దప్ప ఏం చెప్తాడప్ప జత?
23,000 చెప్తా.
23,000 చెప్తాడప్ప జత. 23,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయి పెద్దప్ప టోటల్ ఇవే? 10 ఉన్నాయా? టోటల్ 10 ఉన్నాయంట ఫ్రెండ్స్. బాగుంటాయి చూడండి. ఇక్కడ పిల్లలు కూడా భారీ సంఖ్యలో రావడం జరిగింది చూడండి. ఇవన్నీ పిల్లలే, ఒక 7-8 నెలల పిల్లలు ఇవి మొత్తము చూడండి. అన్ని పొటేలు పిల్లల మాదిరే కనిపిస్తున్నాయి. వీటి ధరలు అడిగి తెలుసుకుందాము ఏం చెప్తున్నారు అని. చూడండి, మొత్తం పొటేలు పిల్లలే. జత 15,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. జత 15,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. అన్ని పొటేలు పిల్లలే అని చెప్తున్నారు.
7,800.
7,800 తల. ఎన్ని ఉన్నాయి పెద్దప్ప?
9
8 ఉన్నాయా? 12?
12 12.
అన్ని పోతులేనా?
మరకలు ఉన్నాయి.
అన్ని మరకలు కూడా ఉన్నాయా దీంట్లో? ఇందులో మరకలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్, పోతులు కూడా ఉన్నాయి. తల 12,000, తల 12,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయినా టోటల్ ఇవి మీవే? మూడా? మూడు ఉన్నాయి చూడండి. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఎక్సలెంట్గా ఉన్నాయి చూడండి. బాగా సాకినాడు అన్న అయితే, చాలా ప్రేమగా సాకినట్లు ఉన్నాడు. చూడండి ఫ్రెండ్స్, ప్రతి శుక్రవారం జరిగే గొర్రెల మేకల సంత ఫ్రెండ్స్. ఇక్కడ చుట్టుపక్కల వారు ఆంధ్ర నుండి, కర్ణాటక నుండి, వివిధ రాష్ట్రాల నుండి ఇక్కడ వచ్చి గొర్రెలు మేకలు కొనుగోలు చేస్తుంటారు ఫ్రెండ్స్. చాలా సరసమైన ధరలకే ఇక్కడ లభిస్తుంటాయి. చూడండి. ఏం చెప్తాడు పెద్దప్ప జత? ఇదే జత ఏం చెప్తా? 34,000. నాటి రెండు పోతులే చూడండి. చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఇక్కడ మేకలు ఇవి. ఏం పెద్దప్ప మేకలా మరకలా ఇవే? ఇవి పోతులా? చూడండి, ఇవన్నీ పిల్లలు ఇక్కడ ఉన్నాయి. ఏం చెప్తాడు అన్నా జత?
నా ఇవి తల వచ్చేసి 9.5, ఇది 11, ఇది 9.5.
ఇది తల 9.5, తల 9.5 చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయినా టోటల్ ఇవే?
ఇవి మూడు ఉన్నాయి. ఇది సపరేట్, ఇది
మూడు ఉన్నాయి ఇవి.
ఇది సపరేట్, ఇది 11, ఇది
అది పోతా ఏది ఇది?
కట్టువా
అదే మొత్తం ఇవి నాటీలే ఇవి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మేకలు ఉన్నాయి, వీటి ధరలు అడిగి తెలుసుకుందాము. భారీగా ఉన్నాయి చూడండి. ఇక్కడ ఏం చెప్తున్నారో అడిగి తెలుసుకుందాము ధరలు. నా మీవేనా ఇవే? ఆయనవా? జత 13,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. పోతులా? అన్ని పోతులేనా? అన్ని పోతులే ఫ్రెండ్స్. జత 26,000 చెప్తున్నారు. ఎన్ని ఉన్నాయి పెద్దప్ప టోటల్? 13 ఉన్నాయా? 13 ఉన్నాయండి ఫ్రెండ్స్. చూడండి, చేలూరు సంతలో వచ్చి నాటి పొటేళ్ళు వస్తాయి, బన్నూరు పొటేళ్ళు వస్తాయి, ఇక్కడ జుడిపి పొటేళ్ళు కూడా వస్తాయి ఫ్రెండ్స్. వీటి ధరలు అడిగి తెలుసుకుందాం చూడండి. మొత్తం 32,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయినా టోటల్? 15 ఉన్నాయంట ఫ్రెండ్స్. 22 కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. జత 60,000. ఇది ఎన్ని కేజీలు ఉండొచ్చునా? ఇది కొమ్ములది, కొమ్ములు పొట్టేలే
ఉంటాయి అనుకో, 30-35 కేజీ.
30 నుండి 35 కేజీలు ఉండొచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఓకే చూడండి ఫ్రెండ్స్, భారీగా ఉన్నాయి చూడండి జత ఇవి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ పొటేలు పిల్లలు ఉన్నాయి. పెద్దప్ప పొటేలు పిల్లలే కదా ఇవే? ఇది బన్నూరా నాటినా పెద్దప్ప? ఇది నాటినే కదా. ఏం చెప్తా అంటారు పెద్దప్ప జత? జత ఏం చెప్తా అంటారు?
జత 24 చెప్తానన్నా.
జత 24,000. ఎన్ని ఉన్నాయి నా టోటల్? 12 ఉన్నాయి. రావచ్చు ఒకటి
ఒక్కొక్కటి 20 కేజీలు.
ఒకటి 20 కేజీలా? ఒక్కొక్కటి 20 కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక్కడ పోతులు ఉన్నాయి, వీటి ధరలు అడిగి తెలుసుకుందాము ఏం చెప్తున్నారు అని. టోటల్ పెద్దప్ప ఏం చెప్తాడారప్ప జత? జత ఏం చెప్తాడారు?
50 చెప్తానమ్మా.
జత 50,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయి పెద్దప్ప టోటల్ ఇవి? 5. టోటల్ 5 ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్, భారీగా ఉన్నాయి. ఎన్ని కేజీలు రావచ్చుపా ఇది మధ్యలో ఉండేది? 35 కేజీలు వస్తుందా? 35 కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మేకలు ఉన్నాయి. నా ఏం చెప్తా ఉన్నావు జత? జత ఏం చెప్తా ఉండారు? 9. ఎన్ని ఉన్నాయినా టోటల్? 10 ఉన్నాయి. టోటల్ 10 ఉన్నాయండి ఫ్రెండ్స్. చూడండి, 15 కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. పోతులా మరకలానా ఇవి? ఇవన్నీ పోతులే అంట ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ పొటేళ్ళు కూడా ఉన్నాయి. వీటి ధరలు అడిగి తెలుసుకుందాము ఏం చెప్తున్నారని. ఇక్కడ భారీగా ఉంది ఒక కట్ట అయితే.
జత 25,000 చెప్తాను.
జత 25,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయినా టోటల్?
27.
27. టోటల్ 27. ఎన్ని కేజీలు రావచ్చునా ఒకటి?
15 కేజీలు పైన వస్తాయి.
15, 16 కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్.
16 కేజీలు.
భారీగా ఉన్నాయి చూడండి. నాటి పొటేలు ఫ్రెండ్స్ ఇవి. చేలూరు సంతలో అయితే భారీగా వచ్చినాయి చూడండి ఫ్రెండ్స్. ఇంకా అటువైపు చాలా ఉన్నాయి, వీటి ధరలు అడిగి తెలుసుకుందాము ఏం చెప్తున్నారని. భారీ సైజు జుడిపి పొటేళ్ళు ఉన్నాయి. జత 50, జత 50,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని కేజీలు రావచ్చు పెద్దప్ప ఒకటి? 30 కేజీలు రావచ్చు అంట ఫ్రెండ్స్. భారీగా ఉన్నాయి చూడండి.
2.5 చెప్తాను.
జత 22,500 చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయి పెద్దప్ప టోటల్?
ఇవి 13 ఉన్నాయి.
టోటల్ 13 ఉన్నాయండి ఫ్రెండ్స్. ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి? ఆ మధ్యలో ఉంది చూడండి, 16 నుండి 17 కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్.
16, 17.
చూడండి చెప్తున్నారు 21. జత 21,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. అన్ని పోతులా మరకలానా ఇవే? ఇవి మొత్తం పోతులే అంటే ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయినా టోటల్ ఇవే? టోటల్ 18 పోతులు ఉన్నాయి ఫ్రెండ్స్.
నా 13.5, 13.5 చెప్తున్నారు ఫ్రెండ్స్.
13 వరే.
నా ఎన్ని ఉన్నాయినా టోటల్?
8.
8 ఉన్నాయి టోటల్, 8 ఉన్నాయి ఫ్రెండ్స్. ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి?
ఇవి 16 ఇంకా 18 కేజీలు వస్తాయి.
16 నుండి 18 కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. అంటారునా జత ఏం చెప్తా అంటారు?
22,000 చెప్తాను.
22,000. ఎన్ని ఉన్నాయినా టోటల్?
10.
10 ఉన్నాయి. ఇక్కడ టోటల్ 10 ఉన్నాయంట ఫ్రెండ్స్. మొత్తం పోతులే చూడండి. జత 29,000 చెప్తున్నారు చూడండి ఫ్రెండ్స్. భారీగా ఉన్నాయి పొటేళ్ళు. ఒక్కొక్కటి 20 కేజీలు రావచ్చు అని చెప్తున్నారు.
ఒక్కొక్కటి 20 కేజీలు రావచ్చు పా.
చెప్తాండవునా జత?
తల
తల తల ఏం చెప్తాండవు?
13 చెప్తాం.
జత తల 13,000, తల 13,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. పోతులా మరకలానా ఇవి?
అన్ని పోతులే.
అన్నీ పోతులే ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయి పెద్దప్ప టోటలా?
24, 14.
20 14 ఉన్నాయా? టోటల్ 14 ఉన్నాయండి ఫ్రెండ్స్. చూడండి పెద్దప్ప ఏం చెప్తాడారుప్ప జత? 13,000, 13,000 చెప్తున్నారు చూడండి ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయి పెద్దప్ప టోటల్ ఇవి? 20 జీవాలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఒక్కొక్క ఫ్రెండ్స్ 11 నుండి 12 కేజీలు రావచ్చు అని చెప్తున్నారు. పొట్టేళ్ళు అయితే భారీగా ఉన్నాయి. అక్కడక్కడ కూడా గొర్రెలు ఉన్నట్లు కనిపిస్తున్నాయి చూడండి. కట్టలో అయితే భారీగా ఉంది. రేటు కూడా చాలా తక్కువగానే ఉంది ఈ కట్టలో అయితే. ఒక్కొక్క కట్టలో ఒక్కొక్క రకంగా అయితే రేట్స్ ఉంటాయి. ఆ క్వాలిటీని బట్టి అయితే రేటు చెప్పడం జరుగుతుంది ఇక్కడ ఫ్రెండ్స్. ఇక్కడ కూడా ఒక కట్ట ఉంది. ఇవన్నీ నాటివి ఇవి. ఇక్కడ ఇన్ని చాలా వెరైటీస్ అయితే రావడం జరుగుతుంది ఈ సంతలోకి. ఎక్కువగా అయితే పోతులు అయితే చాలా బాగా వచ్చినాయి ఈ వారము. నా మీవేనన్నా? ఆయనవా? ఇక్కడ పోతులు ఉన్నాయి, వీటి ధరలు అడిగి తెలుసుకుందాము ఏం చెప్తున్నారని.
ఏనా
నా జత ఏం చెప్తాడావునా?
అనా జతనా?
జత ఏం చెప్తాండారు?
జత 32 వెళ్తానన్నా.
జత 32,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. జత 32,000. ఎన్ని ఉన్నాయన్నా టోటల్?
ఇవి 11 మరి ఇది
11, 11 ఉన్నాయంట ఫ్రెండ్స్ టోటల్. ಎಷ್ಟು కేజీ ಬರುತ್ತಣ್ಣ ಒಂದೊಂದು? ಎಷ್ಟು కేజీ ಬರುತ್ತೆ ಒಂದೊಂದು?
16 కేజీ బరుతున్నా.
16 కేజీ బరుತ್ತಾ? 16 కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. నా ఏం చెప్తాడావు నా జత?
జత 27.5.
జత 27.5. ఎన్ని ఉన్నాయి
ఇక 7 ఉన్నాయి
టోటల్? 7 ఉన్నాయి. టోటల్ 7 ఉన్నాయి. ఎన్ని కేజీలు రావచ్చా? ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి?
14 కేజీలు వస్తాయి.
ఎన్ని కేజీలు రావచ్చా?
ఒకటి 15 కేజీలు వస్తాయి.
ఒకటి 15 కేజీలు, ఒకటి 15 కేజీలు రావచ్చు అంటే ఫ్రెండ్స్. అన్న అంగళ్ళ సంతకు కూడా వస్తారు. అన్న అంగళ్ళ సంతకు కూడా వస్తారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక్కడ పొట్టేళ్ళు ఉన్నాయి, వీటి ధరలు అడిగి తెలుసుకుందాము ఏం చెప్తున్నారు అని. నా ఏం చెప్తున్నావు నా జత?
జత 14 28,000 చెప్పింది.
జత 28,000 అన్న? జత 28,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. చూడండి జీవాలు అయితే భారీగా ఉన్నాయి. ఎన్ని కేజీలు రావచ్చు ఒక్కొక్కటి?
అవి 20 20 వస్తాయి.
20 కేజీలు వస్తాయన్నా? 20 కేజీలు వస్తాయండి ఫ్రెండ్స్. భారీగా ఉన్నాయి చూడండి ఇక్కడ. చూడండి ఫ్రెండ్స్, ఇది జుడిపి మొత్తం ఇక్కడ జుడిపినే ఉన్నాయి.
ఈయన ఆల్రెడీ కదిరికి కూడా వస్తారు, అంగళ్ళు కదిరి మొత్తం వస్తారు. ఫ్రెండ్స్ ఇక్కడ మరకలు ఉన్నాయి అన్న దగ్గర, ధర అడిగి తెలుసుకుందాము ఏం చెప్తున్నారు అని. నా జత ఏం చెప్తాండారు? నా
15,000.
15,000 చెప్తాండావన్నా. ఎన్ని ఉన్నాయినా టోటల్?
5.
5. టోటల్ 5 మరకలు అయితే ఉన్నాయండి ఫ్రెండ్స్. జత ఏం చెప్తాండారు?
20,000 చెప్తా ఉన్నా జత.
జత 20,000. జత 20,000 చెప్తున్నారు. ఎన్ని ఉన్నాయినా టోటల్?
3.
3 ఉన్నాయా? ఓకే, టోటల్ 3 ఉన్నాయండి ఫ్రెండ్స్. ఇవి మొత్తం గొర్రెల పొట్టేళ్ళనా ఇవి? గొర్రెలు ఫ్రెండ్స్. ఇక్కడ గొర్రెలు కూడా ఉన్నాయి చూడండి. నా ఏం చెప్తాండవునా జత?
జత 12,000.
జత 12,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయినా టోటల్?
పిల్లలు 18.
18 ఉన్నాయండి ఫ్రెండ్స్ టోటల్.
గొర్రెలు ఎన్నో ఎంచుకోండి.
అవునులే అవునులే. ఎన్ని కేజీలు రావచ్చు ఒక్కొక్కటి?
10, 12,000, 15 కేజీలు ఉన్నాయి.
10 వచ్చేటివి ఉన్నాయి, 12 కేజీలు వచ్చేటివి ఉన్నాయి, 15 కేజీలు వచ్చేటివి కూడా ఉన్నాయని చెప్తున్నారు ఫ్రెండ్స్. Cheluru సంతలో ఈ వారం అయితే జీవాలు భారీగా అయితే రావడం జరిగింది చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ పోతులు ఉన్నాయి, వీటి ధరలు అడిగి తెలుసుకుందాము ఏం చెప్తున్నారని. ఇక్కడ కట్టకట్టే ఉంది, భారీగా అయితే ఉన్నాయి పోతులు. పెద్దప్ప మీవేనా? ఆయనవా? జత 35,000 చెప్తున్నారు అన్న. అన్న అయితే కదిరి సంతకు కూడా వస్తారు ఫ్రెండ్స్, వారం వారం వస్తారు. కావాల్సిన వారు అన్న దగ్గర తీసుకోండి, చాలా బాగుంటాయి క్వాలిటీ పరంగా అయితే. నేను అన్నవి ఆల్రెడీ కదిరి సంతలో కూడా వేయడం అయితే జరిగింది. క్వాలిటీ పరంగా చాలా బాగుంటుంది అన్న దగ్గర చూడండి. పోతులు కానీ పొటేళ్ళు కానీ బ్రహ్మాండంగా అయితే క్వాలిటీ మెయింటెనెన్స్ చేస్తున్నారు అన్న అయితే. మొత్తం ఆయనవే ఫ్రెండ్స్ చూడండి. మెయిన్ సంతలోకి లోపలికి అయితే వచ్చేసాము. ఇక్కడ ఏం రేట్లు నడుస్తున్నాయో అడిగి తెలుసుకుందాము. ఇక్కడ పొటేళ్ళు ఉన్నాయి, గొర్రెలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. వీటి ధరలు అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. పెద్దప్ప మీవేనా? ఏం చెప్తాడో పెద్దప్ప జత?
చెప్తా చూడు.
జత 23,000 చెప్తానన్నా.
జత 23,000 చెప్తాడావనా? జత 23,000 చెప్తున్నారు అన్న. వారం వారం వస్తారు, ప్రతి వారం కూడా వస్తారు. నా మీరు వారం వారం వస్తారన్నా?
వారం వారం వస్తామన్నా.
వారం వారం వస్తారు. ఎన్ని ఉన్నాయినా టోటల్?
అన్న 33 ఉన్నాయి.
33 ఉన్నాయి. ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి?
16 కేజీలు 15 కేజీలు ఉన్నాయన్న.
16 నుండి 17 కేజీలు రావచ్చని చెప్తున్నారు ఫ్రెండ్స్. చూడండి అన్న దగ్గర అయితే క్వాలిటీ పరంగా చాలా బాగుంటుంది. ప్రతి వారం అయితే వస్తారు.
12,500.
మొత్తం పొటేళ్ళే ఉన్నాయి.
జతనా 17 సార్ ಹೇಳಿದ್ದೀನಿ.
జత 17 17 17,000 చెప్తున్నారు ఫ్రెండ్స్ జత.
17 17.
ఎಷ್ಟಿದಾವೆ టోటల్?
ಹತ್ತಿವೆ.
ಹತ್ತಿವೆ టోటల్ బరీ ಹತ್ತೇನಾ?
ಬರೀ
10 ఉన్నాయండి ఫ్రెండ్స్. టోటల్ 10 జీవాలు అయితే ఉన్నాయి ఇక్కడ. ಎಷ್ಟು కేజీ ಬರುತ್ತಣ್ಣ ಒಂದೊಂದು?
12 కేజీ 13
12 నుంచి 13 కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. నా ఏం చెప్తాడు మూడు పిల్లలు?
3 9,000 చెప్పినన్నా.
3 9,000 చెప్పినావనా? చూడండి ఫ్రెండ్స్, మూడు పిల్లలు 9,000 చెప్తున్నారు. ఎన్ని నెలల పిల్లలు ఇవి?
ఇవంతా 2 నెలల పిల్లలన్నా.
2 నెలల పిల్లలు అన్న. ఓకే అన్న. జీవాలు అయితే చాలా భారీగా వచ్చినాయి ఈ వారము.